Hi everyone, welcome to my channel PV Suryaprasad Internationals. ఈరోజు తారీఖు March 8, 2025 సంవత్సరం, Saturday, శనివారం. ఓకే, ఈరోజు మనం ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్లో మీకు ఒక ప్రోడక్ట్, మీకు న్యూ ప్రోడక్ట్ ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఓకే, ఈ ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్ అనేది డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ. అంటే ఇప్పుడు ఈ ప్రోడక్ట్ ఉంది కదా, ఇది ఫుడ్ సప్లిమెంట్, ఇది nutrition pure natural Forever Nature Min. అంటే నేనే కాదు, చాలామంది ఫరెవర్ గురించి ఇలాగ ప్రోడక్ట్స్ చూపించడానికి కారణం ఏంటంటే, ఈ కంపెనీ ఫరెవర్ కంపెనీ అనేది ప్రపంచవ్యాప్తంగా 180 దేశాల్లో ఉంది. ఇది డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ. అంటే ఇప్పుడు ఈ ప్రోడక్ట్ మీకు ఇప్పుడు నా చేతికి ఎలా వచ్చిందంటే, ఈ కంపెనీకి, మన ఫరెవర్ లివింగ్ కంపెనీకి యాప్ ఒకటి ఉంటుంది, my forever India. మన ఇండియాకి సంబంధించి 180 దేశాల్లో ఉంది. మన ఇండియాకి సంబంధించి ఈ కంపెనీది my forever India అనే యాప్ ఉంటుంది. యాప్ ఎవరైనా ఇన్స్టాల్ చేసుకోవచ్చు, కానీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఆల్రెడీ ఈ కంపెనీలో ఎవరైనా ఉండి తీరాలి. ఉండి వాళ్ళు మీకు రిఫర్ చేస్తేనే ఈ యాప్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. యాప్ ఎవరైనా సరే ప్లే స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేసుకోగలరు. తర్వాత ఈ ప్రోడక్ట్ కనిపిస్తుంది కదా, న్యూ ప్రోడక్ట్ ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇవి హెల్త్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళే కొనుక్కొని వాడగలరు. ఎందుకంటే కొద్దిగా కాస్ట్లీ ఉంటాయి ఈ ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్. మన కంపెనీవి చాలాసార్లు మీకు చెప్పడం జరిగింది. ఓకే, మొత్తం ప్రోడక్ట్ అంతా మీకు చూపిస్తున్నాను వీడియోలో, ఓపెన్ చేస్తాను ఇప్పుడు. ఈ ఫరెవర్ నేచర్ మిన్ అనేది ఈ ప్రోడక్ట్ యొక్క మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ఇమ్యూనిటీ ప్లస్ మజిల్స్ ఉంటాయి కదా, ఆ మజిల్స్ డెవలప్మెంటు బాగా ఉంటుంది ఇది. ఓకే, ఇంకా దీని గురించి ఇంకో 9 ఉపయోగాలు ఉన్నాయి. మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ 9346327669 వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు ఫుల్ డీటెయిల్స్ పంపిస్తాను. కనిపిస్తుంది కదా, ఇది సీల్ ఇది. ఓకే, ఓకే, ఇది సీల్, ఇది చూసారు కదా.
ఓకే, ఇలా ఉంటాయి ఇవి న్యూట్రిషన్. ఓకే, ఇది న్యూట్రిషన్ ఇది. ఓకే, మెయిన్ ఇమ్యూనిటీకి, మజిల్ డెవలప్మెంటు, ఇంకో 8 రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఓకే, మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే ఈ ప్రోడక్ట్ గురించి నా నెంబర్ 9346327669. ఓకే, వాట్సాప్ చేయండి, మీకు డీటెయిల్స్ పంపిస్తాను, ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా. ఓకే, కనిపించింది కదా. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి అందరికీ, తెలుగు వాళ్ళందరికీ. Thank you.